హాయ్ అండి. ముందు వీడియోస్లో పార్ట్స్ కింద ఈ బ్లౌజ్ కటింగ్ పెట్టాను. Hand, back part, front part అన్నీ కూడా. ఈరోజు వీడియోలో ఫుల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. నేను కటింగ్లో చెప్పాను కదా, నేనైతే 1.5 ఇంచు వెడల్పుతో అయితే ఒక క్లాత్ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. హ్యాండ్ దగ్గర పైపింగ్ వేద్దామని, సెల్ఫ్ పైపింగ్ అనమాట. సో ఇలా ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా కుట్టుకున్న తర్వాత మనం హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతేని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా రఫ్ అయితే ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్, రెండో హ్యాండ్ కూడా ఇలాగే దీనిపైన ఒక క్లాత్ పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి ఇలాగ. తర్వాత నాకు ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు రెండు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. తర్వాత వచ్చేసి
షేప్ బెల్ట్ అండి. నేను ఏ షేప్ అయితే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. కింద వేస్ట్ క్లాత్ అంటే గ్రీన్ కలర్ వేస్ట్ క్లాత్ తీసుకుని 2 లేయర్స్ ఉన్న ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఓకేనా, ఉల్టా సీదా ఉంది, ఆ రెండు కూడా చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే కరెక్ట్గా వచ్చినట్టు. ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. వేసేసుకుంటే మనకి కింద పైన ఒరిజినల్ క్లాత్ వస్తుంది, అడుగు బాగా అదే మధ్యలో మాత్రం వేస్ట్ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వచ్చేసి తిన్నగా కుట్టేసుకుందాము. తర్వాత ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మెయిన్ డాట్ తిన్నగా వేసేసుకోండి.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలా షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి మెయిన్ డాట్, తర్వాత షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అండి. పైన పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి అడుగు భాగంలో పెట్టేసుకోండి ఈ షేప్ బెల్ట్. అడుగు భాగంలో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ ఏముండదు, ప్లెయిన్ బ్లౌజ్ కదా, కొంచెం ఎక్కువ తీసుకోవాలి వెడల్పు అనేది. అంటే 3 ఇంచులు సరిపోతుందిలేండి, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. అప్పుడు 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన దాంతో మనం కాజాలు వేసుకోవాలన్నమాట దాని మీద. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసేయండి. అదే ఒరిజినల్ క్లాత్ అంటే కాజా పట్టి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత 1.5 ఇంచు వెడల్పుతోటి ఒక క్లాత్ తీసుకుని ఉక్సు పట్టీకి కుట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని పైనుంచి కుట్టాలి, ఓకేనా? పైనుంచి కుట్టామనుకోండి మనకి కరెక్ట్గా వస్తుంది, కింద నుంచి కుట్టకూడదు. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ అయితే పెట్టండి. అయిపోయిందండి. ఓపెన్ చేసుకుని ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఏదైనా క్లాత్ ఎగస్ట్రా ఉంటే ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇలా నీట్గా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఏమైనా ఎక్కువ ఉంటే ఏమి ఎక్కువ రాదు, వస్తే మహా అంటే ఒక గీత అంత రావచ్చు కానీ అంతకంటే ఎక్కువ రాదు. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని మెయిన్ డాట్ నుంచి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. కిందకి దిగుతుంది, ఎందుకంటే మనం బ్యాక్లో డాట్స్ వేసాం కదా, కిందకి దిగుతుంది అందుకుని. తర్వాత వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలండి. తీసుకుని జాయింట్లు వేసేసుకోండి. కూర ఉన్న క్లాత్ని తీసుకుని జాయింట్లు వేసేసుకోండి. నాకు పొడుగు సరిపోదన్నమాట, అందుకని జాయింట్ వేసుకుంటున్నాను. ఇలా జాయింట్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. దీనిపైన పెట్టేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. రెండు డాట్లు వస్తాయి కదా, రెండు వైపులా పెట్టుకోవాలన్నమాట పిన్స్ అనేవి, అదే ఫ్రిల్ అనేవి. ఓకేనా? అయిపోయింది. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే. చూడండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు తిన్నగా కుట్టు వేసేయండి. మళ్ళీ నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వండి. నెక్ వైపుకి స్లోప్ ఇస్తే ఉబ్బెత్తుగా రాదనమాట, లేచినట్టు ఉండదు నెక్ దగ్గర, మంచిగా పట్టుకుని ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత నెక్ వైపుకి ఒక స్లోప్ ఇవ్వండి, అంతే. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ కొన్న క్లాత్ని తీసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని ఇటు సైడ్ కూడా అంతే. అదే మనకి మొత్తం కూడా 1.25 1.5 ఇంచు వెడల్పుతో అయితే సరిపోతుంది. ఇలా క్రాస్ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఒక్క పీస్లో క్రాసు ఇంకొక పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయింది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫస్ట్ అయితే మన చేతి వాళ్ళని బట్టి ఫస్ట్ అయితే జాయిన్ చేసేసుకుందాం పట్టీని. సెల్ఫ్ పైపింగ్ అంటారు దీన్ని, ఓకేనా. స్టార్టింగ్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఎక్కడా సాగదీయకుండా రౌండ్ తిరిగే చోట చక్కగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇవ్వాలండి. కొంచెం పడలేదు ఇక్కడ. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకోవాలి. చూడండి, రఫ్ ఇచ్చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి, ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. సాగదీయకండి, సాగదీస్తే మొత్తం నెక్ అంతా పాడైపోతుంది. మొత్తం కూడా మీ చేతిలోనే ఉంది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోండి. మెయిన్ వచ్చేసి ఇదేనండి, పైపింగే మెయిన్ అనమాట. లేదంటే మాత్రం మీరు సాగదీస్తే మాత్రం పాడైపోతుంది. అది నేను చెప్పేది, సాగదీస్తే పాడైపోతుంది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే.
ఇలా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా మిడిల్లోకి రావాలండి కుట్టు అనేది. అదే టక్ ఇచ్చాం కదా, ఆ టక్ అనేది మనకి షోల్డర్ కుట్టు మీద కుండి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి రావాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి రావాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. అయిపోయిందండి. మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంకో స్టిచ్ వేసుకుని రెండో సైడ్ కూడా అంతే. ఇలా స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు బ్యాక్ పార్ట్ నుంచి ఆ మూడు కలుపుకుంటూ వెళ్ళిపోతే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకో స్టిచ్ అయితే ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో.
అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నీ కటింగ్ ఎవరైనా చూడాలనుకుంటే పార్ట్స్ కింద ఉంది, hand cutting, back part cutting, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కటింగ్. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని మీరు ఫినిషింగ్ అయితే ఇచ్చేసారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కటింగ్ వీడియో కూడా చూడండి, ఓకేనా? Thank you for watching. Bye.